హనుమాన్ల గారు చాలా సౌమ్యుడు, చాలా సాఫ్ట్ స్పోకెన్ ఆద్మీ, అట్ the same time చాలా నాలెడ్జ్ ఏటెడ్ కూడా. సిఏ గురించి అంత పర్ఫెక్ట్గా తెలుసు. ఎటువంటి ప్రాబ్లమ్స్ కాంప్లికేషన్స్ ఉన్నా కూడా ఈజీగా సాల్వ్ చేయడానికి సలహాలు ఉంటాయి ఆయన దగ్గర. Very popular chartered accountant of Nizamabad. Very very happy to grace this occasion on the occasion of fiftieth anniversary of Hanumandla గారు అండ్ మేడం.
అందరికీ మా ఇద్దరి మ్యారేజ్ ఒకే రోజు జరిగింది. అన్ఫార్చునేట్లీ ఈరోజు మిత్రుంది యానివర్సరీ డే ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు, ఆశ్చర్యపోయినాను. Anyhow it's nice.
నా పేరు గాదె సుదర్శన్ గుప్తా. నేను గవర్నర్ ట్వంటీ ఫోర్ ఉన్నాను వాసవి క్లబ్కు. నాకు చాలా మిత్రుడు, నలభై ఏళ్ళ నుంచి మా ప్రాక్టీస్ చేస్తున్నాడు. చాలా మంచివాడు, సుగ్రవంతుడు, అన్ని కార్యక్రమాలలో పాల్గొంటాడు. నా నేను వాసవి క్లబ్లో గవర్నర్ ఉన్నప్పుడు కూడా నాకు చాలా చేదోడు వాదోడుగా ఉన్నాడు. ఆయనకు ధన్యవాదాలు.
Vasavi club two thousand twenty three గవర్నర్గా చేశాను. ఇలా మాకు బాల్యమిత్రుడు, యాభై సంవత్సరాల నుంచి మిత్రుడు. తర్వాత మా ఫైల్స్ అన్నీ సార్ దగ్గర ఉంటాయి. వాకర్స్లో రోజు కలుసుకుంటూ మేము దినచర్యగా అన్ని యోగా కార్యక్రమాలు అన్నీ చేసుకుంటాము.
సార్ గురించి చెప్పాలంటే మనం నిజామాబాద్ కంటే ఇవాళ స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో కూడా మంచి పేరున్న సీఏ. మరి అటువంటి వ్యక్తి సౌమ్యుడు, తర్వాత అందరికీ హెల్పింగ్ నేచర్ చేసి, తర్వాత మనకు అన్నిటికంటే ముఖ్యంగా హిందూ ధర్మం ఆర్ఎస్ఎస్ గురించి కూడా విపరీతంగా ప్రచారం చేస్తూ మరి పేరెన్నిక కన్న హనుమాన్లు గారి యాభైవ ఈ వసంత ఏదైతే పెళ్లి రోజు వేడుకలకు అందరి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వాకర్స్గా ఆయన రావడము, ప్రతి రోజు అక్కడ ఈ వచ్చినప్పుడల్లా నిజామాబాద్లో ఆ తిలక్ గార్డెన్లో తిరిగి అందరితో కలిసి ఉండి, మరి దూరమైనా కానీ కంపల్సరీ హాజరై అందరితో కలిసి ఉండేవారు. మరి అటువంటి వ్యక్తి ఇవాళ యాభై ఒక యాభై పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభివందనలు.
అందరికీ నమస్కారం. హనుమాన్లు గారి యాభై సంవత్సరం దీని గురించి సంతోషంగా అందరం వచ్చాము. మాకు వాకర్స్లో ఎప్పుడు వచ్చినా నిజామాబాద్ గార్డెన్కి వచ్చి మా అందరితోటి కలిసి బాగా ఇదిగా ఉంటారు. వారితోటి వారి సందర్భంగా మేము మాట్లాడడానికి సంతోషంగా ఉంది.
నా పేరు సుధాకర్ అండి. నేను హనుమాన్లు మద్రాసులో నలభై ఏళ్ల క్రితం సీఏ చదువుకున్నాం. నేను సీఏ పాస్ అయ్యాను, కానీ నేను నా కంపెనీలకి ఆడిట్ చేయకూడదు కాబట్టి హనుమాన్లు గారే మా ఆడిటరు. హనుమాన్లు గారు అఫీషియల్గా మా ఆడిటర్, కానీ ప్రాక్టికల్గా మొత్తం అంతా చూసి సంతోషం, వాడు అబ్బాయి చూస్తాడు మొత్తం అంతాను. ఏదైనా సీరియస్ కాంప్లికేషన్స్ అయినా వస్తే మాత్రమే హనుమాన్ గారికి గౌరవిస్తాం, జనరల్గా లేదు. అయితే హనుమాన్కి ఒక చిన్న విన్నపం అండి. నా ఈ ట్వంటీ ఈ యాభైవ సంవత్సరం వేడుకలకి నేను నిజామాబాద్ వచ్చాను. అరవయో సంవత్సరం వేడుకలకి నేను ఆ నిజామాబాద్ రాలేకపోతాను, ఎందుకంటే అప్పటికి నాకు ఎనభై ఏళ్ళు దాటిపోతాయి. సో అందువల్ల హనుమాన్కి చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ అరవై సంవత్సరం వేడుకలు హైదరాబాద్లో మా ఇంటి దగ్గరలో ప్లాన్ చేయండి.
సార్ సార్ గురించి చెప్పేది మనం ఇప్పుడు చంద్రుడికో నూలి పోగులామె ఏం చెప్పినా కూడా తక్కువే. ఆ? ఒక చ- చ- ఆ పొజిషన్లో నుంచి ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్ అంటే మామూలుగా అప్పుడు ఆ ఎవరికి కూడా తెలియనటువంటి ఏజ్ ఉందో చార్టెడ్ అకౌంటెంట్గా ఒక ఒక మండల్ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిందంటే అదంతా చాలా గొప్పదనం అనమాట. Sir, thank you.
మా అందరిది కూడా ఏంటంటే nineteen seventy four seventy seven Giriraj College first degree English medium అనమాట. సో ఆల్మోస్ట్ వస్తే మ్యాక్సిమం హనుమాన్లు గారి యొక్క ప్రేమ ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని అందరు అన్ని చోట్ల నుంచి వచ్చి రీచ్ అయినారు. వాళ్ళందరికీ కూడా సంతోషము. మా batch after fifty two years we are again meeting here on this auspicious occasion. So thank you and all. దాదాపు పదిహేను మంది వచ్చినారు. ఆ హనుమాన్లు సార్ అయితే కాలేజీలో ఓ మాదిరిగా మామూలుగా సాఫ్ట్గా ఉంటుండే కానీ but he has grown up to say maximum higher level. ఆయన అమిత్ షా గారిని మూడు సార్లు కలవడము, పార్టీకి సేవ చేయడము, దేశం సేవ చేయడము, మిత్రులతో కూడా అందరితో కూడా బాగుంటాడు. He will give excellent economy advices to one and all. Thank you.
President గారు ఉన్నప్పుడు నేను ఈసీ మెంబర్గా పనిచేశాను. వారు నా గురుతుల్యులు. వారి సేవలు వాళ్ళు ఎప్పటికీ మేము గుర్తుంచుకునే విధంగా మాకు ఉండిపోయారు. సో సార్కి, మేడం గారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.